ఉంటారంటే, నరకం ఉందన్నావు, చూద్దాంలే, ఉన్నప్పుడు చూద్దాంలేరా, ఉన్నప్పుడు ఇక నువ్వు చూసేదే ఉండదు, అందులో పడి ఏడవడం తప్ప. దేవుని అనుగ్రహ ఐశ్వర్యము అనగా దేవుని రక్షణకు మూలమైనటువంటి ఆయన కార్చిన అమూల్యమైన రక్తం. ఈ రక్తము మానవుడు మారు మనస్సు పొందాలని ప్రేరేపిస్తోంది, మనిషితో మాట్లాడుతుందట. ఆహా, రక్తం మాట్లాడుతుందండి. చెప్తున్నాడు పౌలు గారు, ఆయన అనుగ్రహ ఐశ్వర్యము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపిస్తా ఉంది. మార్చు, మారు, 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 ఇకనైనా నీ బ్రతుకు మార్చుకో అని మనిషిని యేసు రక్తమనే దేవుని అనుగ్రహ ఐశ్వర్యం, ఆ రక్షణ భాగ్యం మానవుని చెవి దగ్గర చేరి జోరికలాగా నువ్వు మారు మనసు పొందవా? అదేంటంటే రక్తం మాట్లాడడం ఏంటి అనుకుంటారా? మాట్లాడుతుంది. బైబిల్లో రక్తము మాట్లాడినట్లుగా సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. హేబేలు చనిపోయిన తరువాత హేబేలు రక్తము నేల నుండి దేవునికి మొరపెడుతుందట. దేవా దేవా అరుస్తా ఉంది. హేబేలు రక్తమే మాట్లాడినప్పుడు మరి యేసు రక్తం మాట్లాడదు? అందుకే పౌలు అంటాడు, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు యొద్దకును హేబేలు రక్తము కంటే మరి శ్రేష్టముగా మాట్లాడే యేసయ్య రక్తం దగ్గరకు వచ్చారన్నాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి. హేబేలు రక్తం మాట్లాడడం కాదు, యేసయ్య రక్తం కూడా మాట్లాడుతుంది. ఏది? అదే నీకు వినపడే మాట. స్తోత్రం, హల్లెలూయా. ఆ రక్తంలో కడగబడిన వ్యక్తిలో ఉన్న దైవ శక్తి మాట్లాడుతుందంటే దాని అర్థం ఏంటంటే ఆయన అనుగ్రహ ఐశ్వర్యం, సర్వమానవ పాప ప్రక్షాళన కొరకై కార్చబడిన సిలువ రక్తపు కేక బేతువలలో ప్రతిధ్వనిస్తా ఉంది. మారండి, పాపాన్ని విడిచికనైనా మీరు మారు మనస్సు పొందండి.